మాలధారంలో ఉన్నటువంటి శివస్వాములందరూ ఎక్కడి ఆడాలనే ఏంటో. మాలధారంలో ఉన్నటువంటి శివస్వాములందరూ కూడా పోటీల దగ్గరికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. స్వాములు, PR పల్లి గ్రామ పెద్దలందరూ కూడా రావాలి. పెద్దలు కూడా ఆ పూజా కార్యక్రమం దగ్గర పాల్గొని ఈ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
పెడతారులే,
ఆ ట్యాంక్ చూడు వరకు తినాలి.
మనకు నీళ్ళు ఎక్కువ వచ్చాయి. బరువేనా
పోయాల్సిందే ఇంకా.
బకెట కుండే బకెట కుండే పోసి పెట్టాలా?
ఒకరు మోసం ఖచ్చితంగా.
ఏమి లేదు, దాంట్లో ఉండేది మేడం దాంట్లో ఐదు.
ఏమన్నా కానీ ఇంకా
నేను లాస్ట్లో నేను అదే ఒక్కటే బండి.
అవునవును, అవి కొంత బాగా వస్తాయి. ఒకటే రన్నింగ్ వచ్చాయి.
ఈ ఆ తూర్పు అంతా అయ్యే బండి.
ముగ్గురు బాగా అవి ఒకరు బాగా జంపులు ఉన్నాయి. అప్పుడు పని
లోన్లు ఏం చేయలేదు, లైట్ అన్ని పెట్టినాడ. ఎవరు చూసి లైట్ అని పెట్టి వచ్చినాడ అంత దూరం నుంచి.
ఎవరు
మళ్ళీ
లోడు లేదు, లోడుకైనా బాగా నచ్చాయి ఇవి తరగవా
అంకే.
వాళ్ళు రాలేదు ఏంది? ఎవరు కాకరాడ వాళ్ళకి పుచ్చకాయల కదా కాకరాడ వాళ్ళు ఉన్నారు.
మా ఊరు చంద వచ్చి 36.
కదా.
మనం మన ఆడబెట్టిన ఫస్ట్ మా తిరగకుండా ఉంది.
ఏడా?
మొదటి బహుమతిని బహుకరిస్తున్నటువంటి దాతలు గత సంవత్సరం 30,000 రూపాయలు 2025 సంవత్సరంలో, 2026 సంవత్సరంలో కూడా 30,000 రూపాయల బహుమతిని మొదటి బహుమతిగా ఏర్పాటు చేసినటువంటి గౌరవనీయులు టమోటా మార్కెట్ ప్యాపిలి శివచంద్ర బ్రదర్స్ సోము రాము గారు ఈ కార్యక్రమానికి ముఖ్య ఆహ్వానితులుగా రావడం జరిగింది. వారి యొక్క అమృత హస్తాలతో పూజా కార్యక్రమంలో పాల్గొని ఈ పోటీలను ప్రారంభించవలసిందిగా PR పల్లి గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు మరియు మాలధారణ నిర్వహించినటువంటి శివస్వాముల ఆహ్వానం మేరకు ఆ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని పోటీని ప్రారంభించవలసిందిగా వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. రావాలన్నా.
Tomato market Pyapili Somu Ramu Sivachandra brothers.
నువ్వు కొంచెం పోతావా లైవ్? మొన్న ఎగరలేదా అది? ఎగిరింది చూడు పైన అమ్మినాడు.
అదే మీనంట కదా.
360 తీసేసారు. ఈయన బాగానే ఉంటాడు లోడు.
ఎవరు దొండిపాటివే
మన రెండో కాడ చల్లే మనం రోళ్ళ వాళ్ళు 18 5
Ramanjaneyulu Sriramulu Reddy గారు గ్రామ పెద్దలు రండన్న.
వచ్చినాయిలే అవి.
ఎంపీటీసీ శ్రీరాములు వచ్చినాడు శివకోట ఆయన.
కాడి
6 6 వాళ్ళు ఇద్దాం.
సెక్రటరీ
అవి ఒకటి ఆరు ఒకటి
సెక్రటరీ గారు వెంకటేశు
ఏం చేస్తుంది?
సీను
తిరుగుతుంది
ఏ లైట్
కోనరాముడు
రైట్ ఏను
అది
చూద్దాం చూద్దాం.
అన్నిటికీ శివుడే ఉన్నాను. కానీ
ఎందుకంటే బారేసి పెట్టేసుకోవాలా.
బాలరెడ్డి గారు రానా పెద్ద
లాస్ట్ బిట్లే
బాలరెడ్డి గారు
300 150 150 వస్తుంది.
మూడు ఒక బారు బారు బిట్టేసుకుంటే
ఓ బాయ్ బిట్టు అవలా వద్దు, అవలా వద్దు, తమ్ము వద్దు.
అంతేంటావా?
నా ఐస్ బండి ఈడ ఎద్దులు వచ్చిన కాడి కట్టుకుంటారడా. నువ్వు ఐస్ బండి వద్దు, పక్కకు పెట్టుకోవాలి. నువ్వు ఇందాకనే చెప్పినా నీకు, మళ్ళీ తెచ్చి ఆడే పెట్టినావు. ఎద్దులు ఇప్పుడు ఇవి బయటికి పోతే ఇట్లా పోతాయో, ఇవి కట్టేటోళ్ళు ఆడ కట్టుకుంటారనా? ఇను
వాళ్ళ పనే కోట అంటే
ఆ కుర్చీలు బండ్లు కూడా ఎవరైనా, ఎందుకంటే కాడి వచ్చాడు ఆ బండ్లు కూడా పక్కకు పెట్టాడు అన్న.
పటపట
ఇప్పుడు ఇవి పోయేటి ఇట్లా బయటికి పోతాయి, ఆడ కాడి కట్టుకునేటోళ్ళు ఆడ కాడి కట్టుకుంటారు. ఆ బండ్లు ఎవరు ఆడ పెట్టద్దన్న.
అంటే సెకండ్ మా ఒకటి కాదు.
ఆ బండి ఎవరిదన్నా? బండ్లు కూడా రెండు. మొదటి బహుమతి దాతలకు శాలువాతో సత్కారం చేస్తున్నారు శివస్వాములు, గ్రామ పెద్దలు, PR పల్లి గ్రామ ప్రజలందరూ కూడా కలిసి ఈ కార్యక్రమానికి గత 2 సంవత్సరాల నుంచి కూడా మొదటి బహుమతిగా 30,000 రూపాయలు బహుకరిస్తున్నటువంటి టమోటా మార్కెట్ అధినేతలైనటువంటి ప్యాపిలి వాస్తవ్యులు శివచంద్ర బ్రదర్స్ మరియు సోము రాము గారు శాలువాతో సత్కరించి మాలతో సన్మానిస్తున్నారు.
ఇది ఎంతమంది కదా
లేదా
మీకు ఫస్ట్ నుంచి వచ్చి మళ్ళీ ఆరో జత కట్టారు. మన 18 లేదు ఊళ్ళో మగాస్
కాదు, నీ ప్లేస్ లేదా? నీకు ప్లేస్ లేదా?
లేదు.
మా ఒకటి సెకండ్ లేని
రైట్ అన్న, ఫస్ట్ ప్రైజ్ వాళ్ళు బండెక్కి పోటీని ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. స్వాములు
లైవ్ ఏంది నాయ్?
విన్ని విన్ని
కుచ్చు కుచ్చు వాడినాడు.
రెండో బహుమతి దాతలు కూడా అందుబాటులో ఉండాల్సిందిగా వారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. రెండో బహుమతి కీర్తి శేషులు శేషాద్రి శశి కుమార్ శెట్టి గారు అయ్యగారు, లక్ష్మీనారాయణ సురేష్ శ్రీనివాసు బ్రదర్స్ వారు కూడా అందుబాటులో ఉండాలని స్వామి అయ్యగారు.
బంటి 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 బంటి.
ఫస్ట్ ప్రైజ్ వాళ్ళు టమోటో మార్కెట్ అధినేతలు శివచంద్ర బ్రదర్స్ సోము రాము గారు. పోయినప్పుడు మరి లాస్ట్ లో ఇంక మళ్ళీ ఏం చెప్పి లేట్ అవుతుందా? 15 నిమిషాలే, 2 బళ్ళ కంటే నీకు 10 నిమిషాలు. క్లాస్ కొట్టాలా? మరి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలా? మీరు గట్టిగా చప్పట్లు కొడితే వచ్చేసరికి మళ్ళీ 40,000 40,000 50 అనా వచ్చేసరికి మళ్ళీ 50,000 రావాలి వాళ్ళ నుంచి. రైట్, ఆయన వచ్చారు వాళ్ళు కూడా రండి అన్న, మీరు కూడా రండి, మిగతా రాండి అన్న, రారా? రారట్లేనా?
గ్రామ పెద్దలు రామాంజనేయులు గారు. క్లాస్ కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టాలా? రైట్.
వస్తుంది.
ఎంపీటీసీ శ్రీరాములు గారు, అల్లె శ్రీరాములు రెడ్డి, Vinny Ongole Bulls.
నువ్వు దూరం బరా గీ అంటుంది స్వామి.
ఎంపీటీసీ శ్రీరాములు గారు పశు పోషకులు శివకోటి వాళ్ళ నాయనే. రైట్. ఓం నమ శివాయ. కానీ బస గురుస్వామి ఏం పేరు? గురుస్వామి గారు, లింగేశ్వర్ గారు ఫోటో కొట్టు. బస సుదర్శన్ రెడ్డి
పక్కరా
రైట్. కానీ కానీ స్టార్ట్ కానీ ముందు పద్యం.
కోటన్నా, నో కోటన్నా, నో బాగున్నావా?
అమ్మో అట్లుంటే జడ్జినాకేనా
గిరి కొంచెం సాయం చెప్పా.
పోవాలి నాకు ఫ్రెష్ అప్
కానీ చెప్పు మళ్ళా మళ్ళీ పోలేదు కొంచెం. నువ్వేంది లైవ్? నా ఇది లేదు నాయన, నాకు పవర్ బ్యాంక్ లేవు, నిన్న నేను ఛార్జింగ్ పెట్టుకోలే. యాడికి?
నాలుగు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయి ఎం సుదర్శన్ రెడ్డి గారు, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. కంబైన్ జమియా మసీద్ ఆశీస్సులతో ఇస్మాయిల్ గారు, నక్కలవాగుపల్లి గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా. కంబైన్డ్ జతగా మొదటి జతగా పోటీలో ఉన్నాయి. రెండో జత వారు అలిగేరి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దొడ్డికాటి హనుమంతు గారు, బినిగేరు వారి జత బయలుదేరి రావాలా? కాడి కట్టుకుని రావాలన్నా 5 నిమిషాలు టైం ఉండగానే కాడి కనపచ్చాలా? జతలు ఎక్కువ ఉన్నా టైం ఎక్కువైంది. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
లైన్ టచ్ అయితేనే ఉండు, చూసుకోండి. లైన్ టచ్ కంపల్సరీ కాదు.
రెండో జత బయలుదేరి రావాలా? అలిగేరి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దొడ్డికాటి తిరుమలేష్ గారు, చిన్న నేలటూరు గ్రామం, గోనెగండ్ల మండలం, అనంతపురం జిల్లా వారి జత గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఎడమవైపు శ్రీరంగాపురం, కుడివైపు నక్కలవాగుపల్లి కంబైండ్ జత.
స్వామి మీరు ఇంతమంది ఉండకూడదు, ఈడ సైడ్ రావాలా. అంతమంది అట్టే నిలబడుకుంటే లైవ్ లో రావడంలే.
లైవ్ రాదు.
ఓ
రెండో రౌండ్ గోపాల్ దగ్గర పెట్టుకోండి లాస్ట్ నిమిషంలో.
రారి
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి.
గోపాల్ స్వామి
నాడు నాడు
ఏం కావాలా?
ఒక్క చేత్తో ఏం లోపల పక్క కొడితే కడుక్కోరని అనుకుంటున్నావు.
పోయా ఎడకట్టపోతావా?
ఒక్క చేత్తో సారథులకు విజ్ఞప్తి, కొండ ఒక్క చేత్తో వాడాలి
అతని పేరు ఏం పేరు?
సారథులు. సుదర్శన.
ఫస్ట్ చెప్పినా కదా కొట్టద్దని చెప్పినాడు. మళ్ళీ ఒకసారి చెప్పు, మళ్ళీ ఒకసారి చెప్పు.
సమయం 15 నిమిషాలు. 7 మంది సారథులు, 4 కొరడాలు వాడాలి. కుడి ఎడమ వైపు ఉన్న బార్డర్ లైన్ బండ టచ్ అయిన కొలతలు అక్కడికే తీయబడను.
నా రేపు నుండి ఉంటుందన్న తొండపాడు ఉదయం, రేపు పొద్దున్న నుంచి. రేపు కేటగిరీ విభాగం నుంచి
ఒక చేయి ఒక చేయి.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
అడ్డం వచ్చే చెప్పు వీళ్ళకు.
ఎం సుదర్శన్ రెడ్డి గారు, డి.రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కమ్మాయి. ఇస్మాయిల్ గారు, నక్కలవాగుపల్లి గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి జతగా.
రెండో జత వారు దొడ్డికాటి తిరుమలేశ్వర్, దొడ్డికాటి హనుమంతు గారు, చిన్న నేలటూరు వారు కాడి కట్టుకొని రావాలి.
సాములో మీరు సైడ్ జరగాలనా అన్నా?
చిన్నాడు ఒకసారి కూర్చో, భయపడద్దులే.
లైవ్లో పడతావు అంత నువ్వే.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
ఎన్నో డిగ్రీ,
ఎం సుదర్శన్ రెడ్డి గారు, డి రంగాపురం గ్రామం,
ఎన్నో సిటీ?
డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. కంబైండ్ ఇస్మాయిల్ గారు, నక్కలవాగుపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
ఎప్పుడు?
రెండో నంబర్ వారు బయలుదేరి రావాలి. అలిగేరి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జొట్టి హనుమంతు గారు, చిన్న నేలటూరు గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలా. మూడో జత వారు ధనుంజయ రెడ్డి గారు, ముసల్ చెరువు, కంబైండ్ తులసిరెడ్డి వెంకట సుబ్బారెడ్డి గారు, ఆర్ కొత్తపల్లి వారి జత రెడీగా ఉండాలి. పూర్తిగా టచ్ కావాలి. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఎం సుదర్శన్ రెడ్డి గారు, డి రంగాపురం ఎడమవైపు గిత్త, కుడివైపు ఇస్మాయిల్ గారు, నక్కలవాగుపల్లి కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయా? ఆహా!
సాములో మీరు పిల్లాటలన్నీ చేయొద్దు.
సార తోక పట్టుకుంటే మీరు పీకేయడం నువ్వే చెప్పు, మీరు చెప్పడం మీ నిర్ణయమే. ఇంకా డ్రైవర్ నన్నా వీకండి, ఎద్దునన్నా పక్క తోలండి, అంతే.
ఎద్దుల పక్క తోలు చెప్పు.
మంచిని వీకండి ఊరికే.
స్వామి స్వామి కొద్దిగా లాంటి లోపలగానే ఉండు.
ఆరో రౌండ్ ఎద్దులు వద్దులే, మంచిని పక్క వీకు. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండో జత కాడి కట్టనన్నా. మూడో జత రెడీగా ఉండాలి.
నానా.
నా నువ్వు ఎన్నికి రానా? యువతలు అంటే రేపు మైకులు రీచ్ ఉండవు, నీకు వినరాదు. మైకులు క్లారిటీ పెట్టినకే నువ్వు గీయంటే నేను
ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎం సుదర్శన్ రెడ్డి గారు, శ్రీరంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కంబైన్. ఇస్మాయిల్ గారు, నక్కలవాగుపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
గిరి తక్కువ అంట.
హలో. సరే, వస్తాను పేరు.
మొత్తం 20 జతలు ఉన్నా. 20 జతల్లో గాను ఇది ఫస్ట్ జత.
5 నిమిషాలు.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. ఎం సుదర్శన్ రెడ్డి గారు, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. ఇస్మాయిల్ గారు, నక్కలవాగుపల్లి గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి జతగా పోటీలో ఉన్నాయి. రెండవ జత వారు కాడిగట్టాలనా? రెండవ జత దొడ్డికాటి హనుమంతు గారు, చిన్న నేలటూరు గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారి జత రెడీగా వచ్చినాయి, ఎద్దులు వచ్చినాయి, కాడిగట్టాలా? ట్రాక్టర్ రెడీ చేసుకో, ట్రాక్టర్ కూడా రెడీగా ఉన్నానా? రెండో బహుమతి దాతలు పిఆర్ పల్లి శెట్టి గారు రెడీగా రావాలి స్వామి. వచ్చి నుంచి రావాలి. 4 నిమిషాలు.
ఓ స్వామి శివస్వామి పక్కరండి.
నిన్న ఎన్నో వచ్చా?
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 3 నిమిషాలు. కానీ ఇదైతే కదా ఎద్దు. బారెత్తినాడు. ఆహా, సమయం 2 నిమిషాలు. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. ఎం సుదర్శన్ రెడ్డి గారు, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కంబైన్. ఒక్క చేత్తో ఆహా! కేక! ఒక్క నిమిషం ఉన్నది. రాయుడు
యా ఛానల్ ఎవరు భారీ ఉంది ఇది.
నా స్టోన్ మార్చారనా? ఓల్డ్ రికార్డ్ అంటే లేదు. పోయిన సంవత్సరం old record DCSR bulls Darshala Chandrasekhar Reddy
30 సెకండ్లు.
Ayodhya Nagar. ఆ స్టోన్ వేరు, ఈ స్టోన్ వేరు. అయితే ఆ రోజు ఆ యొక్క గిత్తల జత లాగిన దూరం 5073 అడుగులండి.
20,
ఛానల్ ఏదనండి?
Vinny Ongole bulls.
Vinny.
10, 11 రౌండ్ 14 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. సమయం పూర్తయినది. గోపాల్.
ఇస్మాయిల్ గారు నక్కలవాగుపల్లి గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కంబైన్. ఎం సుదర్శన్ రెడ్డి గారు డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం 3353 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగడం జరిగింది. 11 రౌండ్లు తిరిగి 12వ రౌండ్లో 53 అడుగుల 1 అంగుళం లాగాయి మొదటి జత. దొడ్డి తిరుమల దొడ్డి హనుమంతు గారు, చిన్న నేలటూరు గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారి జత. మీరు కానీ ట్రాక్టర్ పెట్టుకో స్వామి, ఎద్దులను రెడీగా నిలబెట్టుకుని ఉన్నారు. మూడో జత వారు లక్ష్మీ వెంకటేశ్వర.